వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నలభై ఎనిమిదో పాట స్తోత్రము స్తోత్రము ఓ దేవా అనే పాటని పాడుకుందాం. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి యందున మమ్ము రక్షించి కాపాడి దాత్రి మరి ఒక దినమున్ దయతో నీచిన దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. పాపశోధనల నుండి ప్రభువా మమ్ము కాపాడి బ్రోవుమయ్యా. ఏ పాపము మమ్ము ఏలానీయకుండా మా పూరే పులు మమ్ము మనిపి బ్రోవుమయ్యా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. కన్నా తండ్రి కంటేను కనికరమునా కాపాడేడి మా దేవా. అన్నదముల వలె మందరినీ ప్రేమించి మన్ననతో నీ దినము మననీయుమో దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి అందున మమ్ము రక్షించి కాపాడి రాత్రి మరి ఒక దినమున్ దయతో నీచిన దేవా.
స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో స్తెఫనును గురించి మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నిన్నటి దినాన ఆయనలోని రెండు ప్రాముఖ్యమైన లక్షణాలను జ్ఞాపకం చేసుకున్నాం. మొదటిది, దేవుని యొక్క పరిచర్య అనేది తగ్గింపు స్వభావంతో మనం చేయాలి. రెండవది, శ్రమల్లో విశ్వాసమందు స్థిరంగా మనం ఉండాలి. ఈ రెండు సత్యాలను నిన్నటి దినాన మనము గుర్తు చేసుకున్నాం. ఈరోజు మరొక లక్షణాన్ని జ్ఞాపకం చేసుకుంటే, దేవుని యొక్క వాక్యమును గురించిన ఖచ్చితమైన అవగాహన, లోతైన అవగాహన మనం కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఈ అపోస్తలుల కార్యముల గ్రంథము ఏడవ అధ్యాయం అంతటిని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, అందులో స్తెఫను చేసిన ప్రసంగంగా మనం దానిని చూస్తాం. ఆ ప్రసంగంలో అబ్రహాము మొదలుకొని ఆయన అన్ని విషయాలను గురించి ప్రస్తావిస్తూ యూదుల యొక్క చరిత్రను చెప్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి ఉన్న ఆ యొక్క ప్రవచనాలను చెప్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఆ లేఖనాలను ఉపయోగించే ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ప్రవచింపబడిన మెస్సియా అని రుజువు చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి వాక్య జ్ఞానం అనేది తప్పకుండా మనం కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే ఆ జ్ఞానం కలిగి ఉంటామో, ఏ విధమైన ప్రశ్నలు ఎవరిని మనం ఎవరు మనల్ని అడిగినప్పటికీ కూడా ధైర్యంగా మనము సమాధానం చెప్పేవాళ్ళుగా ఉంటాం. అందుకే పేతురు భక్తుడు కూడా తన పత్రికలో మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఆయన చెప్పే మాటను చూస్తే, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మల్ని హేతువు అడుగు ప్రతివానికి సాత్వికంతోనూ భయంతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయములను క్రీస్తునకు క్రీస్తు ప్రభువునకు ప్రతిష్ఠించుడి. అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులను దూషింపబడిదిరో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు. కాబట్టి దేవుని యొక్క వాక్యపు అవగాహన, లోతైన మర్మము మనము తెలుసుకొని ఉండడానికి ప్రయత్నం చేయాలి. అంత మాత్రమే కాకుండా రెండవదిగా ఈ వాక్య జ్ఞానము కలిగి ఉండడం వల్ల ఏ విధమైన శోధనలు మనకు మనకు వచ్చినప్పటికీ ఈ వాక్యం ద్వారా దానిని జయించే వాళ్ళుగా ఉంటాం. మత్తయి సువార్తలో నాలుగవ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే బాప్తిస్మం తీసుకుని ఒడ్డుకు వస్తూ ఉన్నారో వెంటనే అపవాది చేత ఆయన శోధింపబడడానికి కొనిపోబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
అయితే అక్కడ ఆయనకు ఎదురైన ఆ యొక్క శోధనల్లో ప్రతి శోధనను దేవుని యొక్క వాక్యం ద్వారానే, లేఖనము చూపించే ప్రతి శోధనను ఆయన జయించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి వాక్య జ్ఞానం అనేది తప్పకుండా మనం ఉండడానికి, కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి, ఏ విధమైన శోధనలు వచ్చినా. ఎందుకంటే మనము ఈ లోకంలో క్రైస్తవులుగా, విశ్వాసులుగా ఉన్నాము అని అన్నప్పుడు ఏ విధంగా మనల్ని దేవునికి దూరం చేయాలి అని మనకంటే ఎక్కువగా అపవాది అనేకమైన మార్గాలు ఎన్నుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ అనేకమైన మార్గాల్లో కొన్నిసార్లు దేవుని యొక్క వాక్యాన్నే వక్రీకరించి కూడా మనల్ని శోధించే అవకాశం ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క వాక్యమును గురించిన ఖచ్చితమైన పరిపూర్ణమైన వాక్య జ్ఞానం కలిగి ఉంటేనే అన్ని శోధనలను మనము జయించగలుగుతాం. ఇక మూడవది, వాక్య జ్ఞానము కలిగి ఉండడం వలన మరణాన్ని సైతం ధైర్యంగా ఎదుర్కోగలుగుతాం. మరణం అనేది ఎదురుగా ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం కూడా ఆ మరణానికి భయపడని వాళ్ళుగా మనం ఉంటాం. దానికి ఈ స్టెఫనే ఒక చక్కటి ఉదాహరణగా మనం చూస్తూ ఉన్నాం. ఏడవ అధ్యాయం అపోస్తలుల కార్యముల గ్రంథము యాభై ఒకటవ వచనం నుండి యాభై మూడవ వచనం వరకు మనం చూస్తే, ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోబరచనొల్లని వారలారా, మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు. మీ పితరులు ప్రవక్తలలో ఎవనిని హింసింపకయుండిరి? ఆ నీతిమంతుని రాకను గూర్చి ముందు తెలిసిన వారిని చంపిరి. ఆయన ఆయనను మీరు ఇప్పుడు అప్పగించి హత్య చేసిన వారైతిరి. దేవదూతల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రమును మీరు పొంది తిరిగాని దానిని గైకొనలేదు అని చెప్పాను. అక్కడ ఆయన ఒక్కడే ఉన్నాడు, అనేక మంది అధికారులు ఉన్నారు. మరి ముఖ్యంగా హింసించడానికే వాళ్ళు సిద్ధపడుతూ ఉన్నారు. అవన్నీ ఎరిగి కూడా దేవుని యొక్క వాక్యము తనకు తెలుసు, తన యొక్క విశ్వాసం మీద ఆయనకున్న ఆ యొక్క గురి, ఖచ్చితంగా దేవుడు నాకు తోడుగానే ఉంటాడు, ఈ లోకంలో నేను ఒకవేళ మరణించినా దేవుని కొరకే మరణించాలి. పౌలు భక్తుడైతే తన మాటలతో స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని. ఇక్కడ స్తెఫను ఖచ్చితంగా తన జీవిత ప్రవర్తన ద్వారానే ఆ వాక్యాన్ని తన జీవితంలో సంపూర్ణం చేస్తూ ఉన్నాడు. అందుకే అందరూ తనను చంపడానికి ఉన్నారని తెలిసినప్పటికీ కూడా ఆయన ఉపయోగిస్తూ ఉన్న మాట ముష్కరులారా అని అంటూ ఉన్నాడు.
మీ పితరులు ప్రవక్తలను చంపారు, మీరు యేసుక్రీస్తు ప్రభు వారిని చంపారు. ధర్మశాస్త్రం ఉందన్న పేరే గాని దాంట్లోని దేవుని యొక్క ఉద్దేశాన్ని మీరు కనుగొనలేకపోయారు, ఆచరించలేకపోయారు అని ఆ మరణము సమయంలో కూడా ధైర్యంగా ఆయన వారిని మాట్లాడినట్లుగా మనం చూస్తాం. ఆ ధైర్యము మనకు కావాలి అనంటే, ఆ శోధనలను జయించగలిగిన వాళ్ళుగా మనం ఉండాలి అనంటే, అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క వాక్యము మనలో కలిగి ఉండి అడిగిన ప్రతి వారికి సమాధానంతో, సాత్వికంతో సమాధానం ఇవ్వాలి అనంటే, వారి యొక్క అనుమానాలు నివృత్తి చేయాలి అనంటే ఈ వాక్య జ్ఞానం అనేది ఖచ్చితంగా మనము కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. స్తెఫను ద్వారా మనం ఈ విషయాలను నేర్చుకుంటూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరికొన్ని విషయాలను దేవుని చిత్తమైతే రేపటి దినాన మనము ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడైతే ఇది మొదలుకొని అయినా ఆ దేవుని యొక్క వాక్యాన్ని చదవడానికి, కేవలం చదవడం మాత్రమే కాకుండా దానిని అర్థం చేసుకొని మన జీవితానికి అన్వయించుకొని ఆచరించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన స్తెఫను ద్వారా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి, మేము కలిగి ఉండవలసిన లక్షణాన్ని మాకు బోధించిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యమును మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని వేడుకుంటూ, ప్రభువా, నేటి మా పని పాటలన్నింటిలో మీరు తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించమని, నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయం నీవు అనుగ్రహించే ఈ అనుదినాత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.